Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారండి? ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులు? ప్రతిరోజు వాగ్దానం వింటున్నందుకు మీకు వందనాలండి. ప్రతిరోజు షేర్ చేయండి, తప్పక ఇతరులకి పంచడం వల్ల మీకు ఆశీర్వాదం ఉంటుంది. మీరు రేపు పరలోకానికి వెళ్ళినా దేవుడు లెక్క అడిగినప్పుడు, ఇదిగో నైనా ఈ విధంగా అయినా సువార్త చెప్పని ధైర్యంగా చెప్పుకోగలుగుతాం. ఈ విధంగా మన సెల్ ఫోన్లో చాలామంది రకరకాలుగా పనికి మాలు చూస్తున్నారండి. మనం ఏ విధంగా పంపించడం వల్ల దేవుని మాటలు వింటారు, నలుగురు దేవునిలోకి రక్షణలోకి వస్తారు. ఆ విధంగా దేవునిలోకి బలపడతారు. ఇది మనందరికీ ఒక ఆశీర్వాదం. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. కీర్తనలు 51వ కీర్తన 1వ వచనం, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. ప్రియులరా, మన కృప దేవుని కృప తప్ప మన ఈ భూమి మీద ఏది కూడా మనల్ని నడిపించదండి. కాబట్టి నీవు లేచిన వెంటనే ఈ దినం కావాల్సిన కృపని నువ్వు కోరుకోవాలి. కృప లేకపోతే నువ్వేమీ చేయలేవు. ప్రియ తమ్ముడా, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, వినండి, నీ బిడ్డల కొరకు ప్రార్థించు. దేవా నా బిడ్డలకి నీ కృప కావాలని ప్రార్థించు. ఓ భారీగా నువ్వు నీ భర్త కొరకు ప్రార్థించు. అయ్యా నా భర్త నీ కృపను పొందుకొని పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా బ్రతకాలని ప్రార్థించు. కాబట్టి మీరు వ్యాపారంలో సక్సెస్ కావాలంటే దేవుని కృపను పొందుకోవాలి. ఆయన కృప మనతో ఉంటే మనం ఏ పనిలోనైనా సక్సెస్ అవుతాం. ఆయన కృప మనకు తోడుంటే ఈ భూమి మీద అపవాది ఎన్ని శోధనలు తీసుకొచ్చినా మనం జయించుకుంటూ ముందుకెళ్తాం. కాబట్టి దేవుని కృప నిన్నును, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని నింపబడి కృప దయచును గాక. ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. అయా ఈ దినమున ఎంతోమంది టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు నాయన. ఇప్పుడే వెంటిలేషన్లో చాలామంది ఉన్నారు. యేసు నామములో వాళ్ళని బలపరచున తండ్రి. అలాగే నా ప్రభా, కాళ్ళు చేతులు ఇరిగిపోయి కోమాలో ఉన్న హాస్పిటల్లో ఉన్న బిడ్డల్ని తాకునా తండ్రి. ఎంతోమంది తల్లిని పోగొట్టుకున్న నా బిడ్డలు అనాథలుగా ఉన్నారు. వారిని ధరించి ఆదరించమని ప్రార్థిస్తున్నా తండ్రి. వివాహం కావాల్సిన బిడ్డలకి వివాహాన్ని జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.